Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన చింత చిగురుతో చికెన్ చింత చిగురు ఇగురు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ ఇగురు వచ్చేసి బాగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత వేడివేడి అన్నంతో తిన్నట్లయితే చికెన్ అనేది బాగా మగ్గి చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు మీడియం సైజువి 2, పచ్చిమిర్చి 3 వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ నిండా పసుపు, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. తరువాత ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ను ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నాను. దీనిని ఆయిల్లో ఒక 2-3 నిమిషంల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నిండా ధనియాలు జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల నిండా కారం వేసుకుని బాగా కలుపుకోండి. తరువాత ఇందులో చికెన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. 1.5 గ్లాసు నుండి 2 గ్లాసుల వరకు పడుతుంది. అలాగే తగినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఇది ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషంల పాటు ఉడికించుకోండి. ఇలా నేను ఇక్కడ 20 నిమిషంల పాటు ఉడికించాను. ఇలా కొంచెం నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత చింత చిగురును ఆల్రెడీ వాష్ చేసుకుని పెద్ద కాడలన్నీ తీసేసుకున్నటువంటి చింత చిగురును చూపిస్తున్న విధంగా ఈ విధంగా రెండు చేతులతో నలుపుకోవాలి. ఇలా నలుపుకున్నప్పుడు మనకి కాడలు అనేవి బయటికి వచ్చేస్తాయి. ఈ కాడలను తీసేసుకుని పడేసేయండి. కాడలు వేసుకున్నట్లయితే ఇవి ఉడకవు. ఇలా కొంచెం ముదురుగా ఉండే కాడలన్నీ కూడా తీసేసుకోవాలి. ఈ విధముగా మొత్తం చింత చిగురు అంతా కూడా చేత్తో నలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ చింత చిగురును కూరలోకి వేసుకునే ముందు మాత్రమే నలుపుకొని పెట్టుకోండి. ముందుగానే నలుపుకొని ఇలా బయట ఉంచినట్లయితే పసరవాసన వస్తుంది. ఇక్కడ నేను అరకిలో చికెన్కి 60 గ్రాముల చింత చిగురు వేస్తున్నాను. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. తక్కువ పుల్లగా ఇష్టపడే వాళ్ళు 50 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పుల్లగా ఇష్టపడే వాళ్ళు 60 గ్రాముల వరకు వేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో ఎక్కువగా దొరికే చింత చిగురుతో ఇలా చాలా రకాల కూరలు అనేవి తయారు చేసుకోవచ్చు. చింత చిగురు ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. దీనిని ఇంకొక 5 నిమిషంల పాటు మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే పులుపు అనేది చికెన్కి పట్టి కూర ఇంకా దగ్గరగా అవుతుంది. ఇలా 5 నిమిషంల పాటు ఉడికించుకున్న తర్వాత ఇంట్లో తయారు చేసినటువంటి గరం మసాలా పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంతో ఈ కూర వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు వల్ల స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ టైంలో మీరు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కావాలనుకుంటే ఈ టైంలో ఒకసారి వేసుకుని 1 నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.